ఎంతో మహనీయము.
ఆకాశ
ఆకాశతార పర్వత సముద్రముల కన్నా గొప్పది. ఆకాశతార పర్వత సముద్రముల కన్నా గొప్పది యేసుని ప్రేమ.
వాక్యం చదువుకుందాం. కీర్తన 4వ కీర్తన, కీర్తన 4 8వ వచనం.
యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును.
యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును.
నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు.
నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింప చేయుదవు.
నా వాగ్దానం అనుకుంటా కదా.
మరి అమ్మగారు ఇక్కడ ఒంటరిగా ఉన్నప్పటికి కూడా మరి దేవుడు ఎలా నివసింపజేస్తున్నాడు?
సురక్షితముగా నివసింపచేయదు.
సురక్షితంగా నివసింపజేస్తున్నాడు.
3 5
మరి కీర్తన 4వ కీర్తన 8వ వచనం.
4 8.
8వ వచనం.
ఇదిగో నా వాగ్దానం 3 5 నేను పంపించాను అందరికి.
అవును, ఓకే. కాబట్టి మనం ఒంటరిగా ఉన్నప్పటికి కూడా భయపడాల్సిన పని లేదు. కొన్ని కొన్నిసార్లు దేవుడు ఏదన్నా మనకి ఇవ్వటానికి మనకు ఒంటరితనం కూడా ఇస్తాడు. చాలాసార్లు అనుకుంటాం, ఇందాక అన్న అంటున్నాడు సుధాకర్ గారు, ఒంటరితనం అనేది అది శాపం అనుకుంటాం, కానీ అది ఆశీర్వాదం. ఒక తండ్రి తన బిడ్డకి ఏదన్నా ఇవ్వాలంటే అందరిలో ఇవ్వటానికి ఇష్టపడడు. ఒంటరిగా బిడ్డ కలిసినప్పుడు అప్పుడు పిలిచి ఇస్తాడు. దేవుడు కూడా కొన్ని కొన్నిసార్లు ఈ ఒంటరితనం తీసుకెళ్తున్నాడంటే, నిన్ను ఒంటరిగా ఉంచుతున్నాడంటే ఆయన సిద్ధపరిచింది నీకు ఇవ్వటానికే. అందుకనే దావీదు ఎక్కువగా బైబిల్లో ఒంటరిగా ఉంది ఎవరు?
దావీదు.
దావీదు. అసలు దావీదుకున్న బంధువులు కానీ స్నేహితులు కానీ ఇంకా ఎవరికి లేరు. అయినప్పటికీ దావీదు ఒంటరిగా ఉండాల్సి వచ్చింది. ఈ ఒంటరితనం ఉన్నప్పుడు దేవుడు ఒంటరిగా ఉండేవారికి మాత్రమే ఇచ్చే కొన్ని దీవెనలు ఉన్నాయి. అవి ఇవ్వాలంటే ఈ ఒంటరితనం అంటే మనకు మనగా కలుగు చేసుకునే ఒంటరితనం కాదు, కానీ దేవుడు అనుమతించి ఇచ్చే ఒంటరితనము. Loneliness is not a curse.
It's a blessing.
ఒంటరితనం అనేది శాపము కాదు.
వినపడుతుందమ్మా?
It is a blessing.
ఒంటరితనం అనేది శాపం కాదు.
దగ్గరికి వేసుకోలేకపోతే
It is a blessing. కాబట్టి అమ్మ ప్రియ తల్లిగారు ఆమె ఒంటరిగా ఉన్నా, మరి ఇందాక చెప్పింది, ఆమెకి ఏదన్నా అవసరమైతే ఎవరికి ఫోన్ చేస్తుంది?
ఆఫీసర్లకే, కలెక్టర్లకే. అంటే ఈ ఒంటరితనం ఉన్నప్పటికీ కూడా చుట్టూ ఎంతోమంది ఉన్నారు. కిషన్ రెడ్డి గారికి ఫోన్ చేసిందంట, అయ్యా మా ఇల్లంతా ఏం చేయాలమ్మా, శాంట్ ఎవరికంట?
శానిటైజ్ చేయాలి.
కిషన్ రెడ్డి గారికంటే.
కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డి.
మనం మన సుబ్బారెడ్డి గారికి చేయలేకపోతున్నాం. కాబట్టి దేవుడు చూడండి, సుబ్బారెడ్డి అంటే మా ఫ్రెండ్, మా ఊర్లో ఉన్నాడు విజయవాడలో. కాబట్టి ఎప్పుడు బిజీగా ఉంటాడు ఆయన. అందుకనే సుబ్బారెడ్డి గారు అంటే జాన్ సుబ్బారెడ్డి గారు అనుకోవద్దు. కాబట్టి దేవుడు ఆమెకి ఏమిచ్చాడు? అందుకనే ఇక్కడ దావీదుని చూసి అందరూ జాలిపడేవాళ్ళంట, ఏమయ్యా ఒంటరిగా ఉన్నావేంటి అని ఎప్పుడన్నా కలిసినప్పుడు దిగులు పడుతుంటే అనేవాడంట, నేను అప్పటికంటే ఇప్పుడే బాగున్నాను.
ధైర్యం ఇచ్చాడు.
చూడండి, ఒంటరితనము కలుగజేసినప్పుడు దేవుడు వారికి ఇచ్చే కొన్ని శ్రేష్టమైనవి అవి ఒంటరిగా ఉన్నప్పుడే ఇస్తాడు. అదేంటో మనం చూస్తే ఈ కీర్తనలో చూడండి, 4వ కీర్తనలో ఇక్కడ మనం చూసినట్లయితే ఒంటరిగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఎక్కువగా ప్రార్థన చేస్తాడు. ప్రార్థనా పరుడు ఎప్పుడు కూడా ఒంటరిగా ఉంటాడు. ఒంటరిగా ఉండే వ్యక్తి ఎక్కువగా ప్రార్థన చేస్తాడు. చూడండి, 4వ అధ్యాయం మొదటి వచనం.
నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము.
నా నీతికి ఆధారమగు దేవా, నేను నీకు మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన. కాబట్టి ఒంటరితనం అనేది మనకేం చూపిస్తుందంటే ప్రార్థన ఎక్కువగా చేయాలి.
అంగీకరించను. చేయి
ఎందుకు ఒంటరితనంలో ప్రార్థన చేయాలంటే, ఒంటరితనంలో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు అన్నీ అనుగ్రహిస్తాడు, తప్పనిసరిగా ఇస్తాడు.
సమకూరుస్తాడు.
ఈరోజు ఒంటరిగా ఉన్నావా? ఒంటరితనంలో బాధపడుతున్నావా? దుఃఖపడుతున్నావా? నువ్వు ఒంటరి వాడువు కాదు. ఎవరున్నారు నీతో? ప్రభు ఉన్నాడు. మనుషులు దూరమైన, బంధువులు దూరమైన, స్నేహితులు దూరమైన, ఎంతో నువ్వు ప్రేమించిన వాళ్ళే దూరం అయిపోయినా నీకు దూరం అవని వాడెవరు కాదు. కాబట్టి ఇక్కడ మరి ఒంటరితనంలో ఉన్నప్పుడు దావీదుకు దేవుడు ఏమిచ్చాడో ఈ కీర్తనలో దావీదు తంతివాద్యములతో పాడుతూ ప్రధాన యాజకుడికి రాస్తున్నాడు. చూడండి, ప్రధాన గాయకుడికి రాస్తున్నాడు. ఏమని? మొదటి వచనం, నా నీతికి
ఆధారమగు దేవా,
ఆధారమగు దేవా,
ఆధారమగు. మొట్టమొదట ఒంటరితనంగా ఉన్నవారికి దేవుడు ఆధారం అవుతాడు. ఏమవుతాడు?
ఆధారం
ఇప్పుడు మనుషులు 10 మంది ఉంటే మనం ఏమనుకుంటాం? వీళ్ళ ఆధారం, వాళ్ళ ఆధారం కాదు. ఇప్పుడు ఎవరు ఆధారం?
దేవుడే ఆధారం
దేవుడే. అందుకని 3వ కీర్తనలో కూడా యెహోవా నాకు ఆధారం అంటాడు. కాబట్టి మొట్టమొదట ఒంటరితనం అనేది దేవుడు నీకు ఆధారంగా ఉండేటట్లు, నువ్వు దేవుని మీద ఆధారపడే వరకు ఆ ఒంటరితనంలోనే ఉంచుతాడు. నువ్వెల్లప్పుడూ ఒంటరిగా ఉండాలని కాదు, కానీ ఒంటరితనముతో పాటు దేవుడు మరలా అన్నీ కూడా నీకు ఇస్తాడు.
అనుగ్రహిస్తాడు.
రాజు దావీదు ఒంటరితనంలో ఉన్నాడు, ఒంటరిగా. ఆ తర్వాత ఆయన చుట్టూ ఎంతోమంది సైనికులు, ఎంతోమంది పరిచారకులు, దేవుడు కొన్ని వేల మందిని ఇచ్చాడు.
కాబట్టి ఒంటరితనము దేవుని మీద ఆధారం. ఆధారం అనేది మొదటిది. రెండోది మనం చూస్తే ఇరుకులో నాకు
విశాలత కలుగు.
విశాలత కలుగజేసిన వాడు
విశాలత. రెండవది ఒంటరితనం అనేది మన జీవితాన్ని ఏం చేస్తుందంటే విశాలపరుస్తుంది. నీకు తెలియదు అప్పటి వరకు నీ గురించి, ఒంటరితనంగా ఉన్నప్పుడు ఆలోచిస్తావు.
విశాలపరుస్తుంది.
నీకు తెలియదు నీలో ఉన్న సామర్థ్యం, ఒంటరితనంగా ఉన్నప్పుడు అది నీకు అర్థమవుతుంది, అర్థమవుతుంది. ఆ సహోదరి ఒక అమ్మగారు, ఆమె పాపం కాళ్ళు నొప్పులు, ఆమె లేచి నడవలేదు. ఒక కుర్చీలో, ఆ వీలు కుర్చీలో కూర్చోబెట్టారు. అందరు వర్కర్స్ ఉండేవాళ్ళు, పిల్లలు ఉండేవాళ్ళు, వాళ్ళందరూ ఏం చేసేవాళ్ళు, అటు ఇటు తీసుకెళ్లేవాళ్ళు. ఇందాక అమ్మ చెప్పినట్లుగా ఈ కరోనా టైం వచ్చింది. కరోనా టైం వస్తే ఎక్కడికక్కడ ఆగిపోయారు. ఆ రోజు పిల్లలు రాలేదు, బంధువులు లేరు, ఆ పని వాళ్ళు కూడా రాలేదు, కరోనా లాక్డౌన్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఎలా ఉంది ఆమె? ఒంటరిగా ఉంది. ఏం చేయాలి? ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాలి, పాలు తెచ్చుకోవాలి, టీ పెట్టుకోవాలి, టిఫిన్ చేసుకోవాలి. ఎలాగా? ఎవరికి ఫోన్ చేసినా ఏమంటున్నారు, అమ్మా మేము కూడా ఒంటరిగానే ఉండిపోయాము, ఇక్కడ ఉండిపోయాము, లాక్డౌన్ రాలేకపోతున్నాము. చూసింది, మధ్యాహ్నం వరకు ప్రార్థన చేసుకుంది. ఇప్పుడు అడిగింది, ప్రభువా నాకెందుకు నువ్వు కాళ్ళు ఇవ్వయ్యా, ఎందుకు నన్ను నడిపించవయ్యా అంటే ఇప్పుడు నొప్పులు కదా, నడిస్తే ఇబ్బంది కదా, నడవలేనేమో అని నడవాల్సిన అవసరం కూడా ఆమెకి రాలేదు, అందరు ఉన్నారు కాబట్టి. ఇప్పుడు తప్పనిసరిగా ఏం చేయాల్సి వచ్చింది?
నడాలి.
నిదానంగా ప్రార్థన చేసుకుని కుర్చీలో నుంచి లేచి ఆ రోజు నడవటం మొదలుపెట్టినా ఇప్పటి వరకు నడుస్తానే.
ఉంది.
నీ జీవితాన్ని ఆయన విశాలపరచడానికే కొన్నిసార్లు ఈ ఒంటరితనాన్ని నీకేదో ఇవ్వటానికి, నీకు తెలియనిది మరుగైనది అది నీలోనే ఉంది, అది తెలియచేయటానికి ఒంటరితనము కలుగజేస్తాడు.
ఒంటరితనాన్ని ఇస్తాడు.
మొట్టమొదట దేవుడు ఆధారంగా ఉంటాడు, ఆధారం. రెండవది విశాలత.
విశాలత.
మూడవది మనం చూస్తే నన్ను కరుణించి అంటున్నాడు. మూడవది ఒంటరితనంలో ఉన్నవారిని ఏం చేస్తాడైనా?
కరుణించి. దేవుని కరుణిస్తాడు.
ఎందుకు ఆ బర్తిమయి అనే గ్రుడ్డివాడు భిక్షకుడు ఆ నన్ను కరుణించు అన్నప్పుడు ఏం చేశాడు?
దావీదు కుమారుడా
వెంటనే దేవుడు అతని ఒంటరితనాన్ని చూశాడు.
కరుణిస్తాడు.
అయ్యో అతనికి బంధువులు లేరు, స్నేహితులు లేరు, మాట్లాడే వాళ్ళు లేరు, పలకరించే వాళ్ళు లేరు. కొన్నిసార్లు మనతో మాట్లాడే వాళ్ళు ఉండరు, పలకరించే వాళ్ళు ఉండరు, ఆప్యాయంగా చూసే వాళ్ళు ఉండరు. కానీ విమర్శించే వాళ్ళు ఎప్పుడు ఉంటారు, దూషించే వాళ్ళు ఎప్పుడు ఉంటారు, తిట్టే వాళ్ళు ఎప్పుడు రెడీగా ఉంటారు.
ఉంటారు.
అయితే దేవుడు ఏం చేస్తాడు? నిన్ను ఆ శిష్యులు ఏమన్నారు?
కరుణిస్తాడు.
ఓరకుండమని వాడిని గద్దించారంట.
గద్దించారు.
ప్రభు ఏం చేశాడు? నువ్వులా నా దగ్గరికి.
మూడవది, ఆయన కరుణిస్తాడు. నీ పరిస్థితిని ఆయన కరుణిస్తాడు. ఏ పరిస్థితిలో పడిపోయావు, ఏ బాధలో ఉండిపోయావు, ఏ దుఃఖంలో ఉన్నావు, నిన్ను కరుణించే టైం ఉంది. The time of grace is near. దేవుడు నిన్ను కరుణించే సమయం దగ్గరలో ఉంది. ఇది మూడవదిగా చూస్తున్నాం. నాలుగవది, ఈ కీర్తనలో ఎందుకు దావీదు నేను ఒంటరితనంగా ఉన్నా నాకు బాధ లేదన్నాడంటే, నాలుగవది చూడండి దయచేసి, ఆ మూడవ వచనం, యెహోవా తన భక్తులను ఏర్పరచుకుని ఉన్నాడని.
యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకుని ఉన్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును.
కాబట్టి ఒంటరితనం కూడా దేవుని ఏర్పాటే. దేవుడు ఏర్పాటు చేసిన ఒక భాగమే, ఆయన యొక్క ఏర్పాటులో ఒక భాగమే ఒంటరితనం.
అమ్మ చదువుతావా? చదువుతావా? బైబిల్ చదువుతావా?
దేవుడు నీ కొరకు ఏర్పాటు చేశాడు, ఆయన ఏర్పాటు చేశాడు. చూడండి, ఇందాక మరి అన్న అంటున్నాడు, మరి అమ్మ ఏం చేసిందో తెలియదు, 2 నిమిషాల్లో ఒక పెద్ద హోటల్ నుంచి ఏమొచ్చేసినాయి, ప్యాకెట్లు వచ్చేసాయి. ఆ ప్యాకెట్లు చూడగానే మా సుధాకర్ అన్న ఇంకా ఆగట్లేదు, దేవునికి స్తోత్రం అని పాడుతా ఉన్నాడు. అంటే దేవుని ఏర్పాటు ఉంటుంది. అరణ్యంలో ఉన్నా మనకి ఏర్పాటు ఉంటుంది, ఎడారిలో ఉన్నా ఏర్పాటు ఉంటుంది, ఎక్కడున్నా తన ప్రజలకు, కెరీతు వాగు దగ్గరున్నా ఎక్కడున్నా తన ప్రజలకు ఏముంటది?
ఏర్పాటు. కెరీతు వాగు దగ్గర ఉన్నా, కెరీతు వాగు
ఒంటరితనంలో ఉన్న దేవుడు నీకు.
ఏర్పాటు, ఏర్పాటు.
ఈ మధ్య కాలంలో అంటే ఆ మధ్య ఒకసారి నేను ఒక ప్రాంతానికి పరిచర్యకు వెళ్ళా.
ఆలకించు.
పరిచర్యకు వెళ్తే నన్ను ఒక హోటల్ రూమ్లో ఉంచారు. హోటల్ రూము ఏదో ఒక రూమ్లో, మంచి రూమ్లో ఉంచారు. సరే, ఇప్పుడు ఏం చేయాలి అర్థం కాలేదు నాకు. అక్కడ సరే ప్రార్థనలో ఉన్నాను. ఆ టైంలో కిందకి వెళ్ళాలంటే వాళ్ళు అన్నారు, అంటే టీ ఇక్కడ దొరకదండి, ఇవన్నీ ఉండవు, చాలా దూరం వెళ్ళాలి, అక్కడ దొరుకుతాయి, టీ తాగాలి. మనం చూడండి, సేవకులకి ఎలా ఉంటుందంటే, టీచర్స్కి సేవకులకి ఏమున్నా లేకపోయినా ఏముండాలి, టీచర్స్కి ఫస్ట్ లెటర్ టీ.
టీ ఉండాలి,
టీచింగ్ చేసే వాళ్ళకి ఏముండాలంట, టీ ఉండాలి.
టీ ఉండాలి.
ఆ టీ లేకపోతే టీచర్స్ ఈచర్స్ అయిపోతారంట. కాబట్టి అదొక తెలియని రిలాక్స్మెంట్. సరే ఏం చేయాలి ప్రభువా అని ప్రార్థన చేసుకొని ఫోన్ చూస్తూ ఉంటే అదేంటో జొమాటో టమాటోనా,
జొమాటో.
జొమాటో, జొమాటో.
జొమాటోలో అంటే సరే టిఫిన్లు ఉంటాయని తెలుసు, భోజనాలు ఉంటాయని తెలుసు, అసలు టీలు ఉంటాయా అని చెప్పి నేను చేసే ఊరిని చూసా. ఒక దాంట్లో టీ అని చూపించాడు. నాకు అర్థమైంది, ఈ ఎక్కడి నుంచో టీ ఎట్ట తెస్తాడో చూద్దామని. మొత్తానికి బుక్ చేస్తే ఆ రోజు 3 పూటలుగా సరిపడే టీ ప్యాక్ చేసి ఏం తెచ్చారు, పంపించారు.
టీ వచ్చింది.
నాకు ఆశ్చర్యం వేసింది, అది ప్లాస్కో ప్యాకింగ్ లాగా ఉంది అని నేను చెప్తున్నాను. నువ్వు ఒంటరిగా ఉన్నా దేవుని ఏర్పాటు అనేది నీకేదో ఒకటి ఉంటుంది.
ఉంటుంది.
నీకేది కావాలో అది అక్కడ ఏర్పాటు చేసి పెడతాడు. చూడండి, రాయలసీమ వెళ్తే, అన్నోళ్ళ ఊరు వెళ్తే, ప్రాంతానికి వెళ్తే అదేంటిది బుగ్గానా బుగ్గానే, మనకు మంత్రి ఉండేవాడు బుగ్గాని అని ఆయన
ఉగ్గాని, ఉగ్గాని. ధర్మని, ధర్మని,
అది తినటం అంటే మాకు చాలా ఇష్టం. నేను అక్కడికి వెళ్తే రాయలసీమ, అనంతపురం, తర్వాత హిందూపురం, తర్వాత ఎమ్మిగనూరు, ఈ కర్నూలు ప్రాంతానికి వెళ్తే వాళ్ళకి తెలుసు. యవనస్తులు ఏం చేస్తారంటే, అన్న వస్తున్నాడు కదా అని చెప్పని వాళ్ళు ముందే ఒక ప్యాకెట్, తలా ఒక ప్యాకెట్ ఇస్తారు. వీళ్ళు తినేది ఒక్కడనే, కానీ 5-6 ప్యాకెట్లు ఇస్తారు. అన్న నీకు ఇష్టమని నేను తెచ్చా, నేను తెచ్చా, నేను తెచ్చా. ఇక టిఫిన్ అదే, లంచ్ అదే, డిన్నర్ అదే. కాబట్టి ఒకసారి అనుకుంటాం, ఏంటి ప్రభా మరి ఇక్కడ మనకి ఉగ్గాని బొగ్గాని అంటే ఎవరికి తెలియదు. ఒకరోజు ఒక ప్రాంతంలో ఉన్నప్పుడు, అది ఇదే తెలంగాణ ప్రాంతమే, ఇక్కడ కూడా ఉగ్గాని దొరకదు. తీరా చూస్తే ఆ జొమాటోలో అది కూడా నాకు అనిపిస్తుంది, అది నాకు అనిపిస్తుంది, కెరీతు వాగు దగ్గర కాకిలా కనిపిస్తుంది ఆ జొమాటో. అందులో ఉగ్గాని ఉంది. భలే సంతోషం వేసింది, అరే ఉగ్గాని ఇక్కడ కూడా దొరికిద్దా. ఉగ్గాని వచ్చింది కానీ రాయలసీమ వాళ్ళు చేసినంత టేస్ట్ లేదు, కానీ ఉగ్గాని వచ్చింది. నాకు అనిపించింది, దేవా నీ ఏర్పాటు ఎంత. ఈరోజు నీకు దేవుడిచ్చే ప్రతి సౌకర్యం అది ఆయన చేసిన ఏర్పాటే. ఈ ఫ్యాను ఆయన చేసిన ఏర్పాటే, ఇల్లు ఆయన ఏర్పాటే, ఇచ్చే ఆహారం ఆయన ఏర్పాటే, ఆయన ఏర్పాటులో భాగమే. కాబట్టి దావీదు కొరకు ఆయన ఏర్పాటు చేశాడు. శ్రమలే కాదు, సంతోషం కూడా నీకు ఏర్పాటు చేస్తాడు. అవమానాలే కాదు, నీకు గౌరవం కూడా ఏర్పాటు చేస్తాడు. బాధపడొద్దు, దిగులు పడొద్దు. ఇది ఎన్నవది?
నాలుగు.
నాలుగు.
నాలుగు. ఒకటి, ఆయన ఆధారంగా ఉంటాడు ఒంటరితనంలో. రెండోది, నీ
విశాలత, విశాలత,
విషయాలు
జీవితాన్ని విశాలపరుస్తాడు. మూడోది, నిన్ను కరుణిస్తాడు.
కరుణ,
నాలుగోది, నీకు ఏర్పాటును
ఏర్పాటు
ఆలకించు.
కలుగజేస్తాడు. ఆ తర్వాత ఐదోది మనం చూసినట్లయితే చూడండి దయచేసి, ఐదవ వచనం.
నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి.
యెహోవాను, అది ఒంటరితనం అదేది దేవుని మీద నీకు నమ్మకాన్ని కలుగజేస్తుంది.
కలుగజేస్తుంది.
నాకు దేవుడు ఉన్నాడయ్యా, చూడు అమ్మ చూడండి ఎంత ధైర్యంగా ఉందో. నాకు దేవుడు ఉన్నాడయ్యా, నాకేంటి భయం. ఆ ఇంట్లో ఎవరు రావట్లేదంట, ఆ బోర్డులు పెట్టాలి, ఫోన్లు చేయాలి, ఎవరెవరినో పిలవాలి. అన్న వచ్చారంట, ఫోన్ చేశారు, ప్రార్థన చేశారు. రెండు ఇల్లులు ఏమైపోయినాయి? ఒకసారే బుక్ అయిపోయినాయి.
బుక్ అయిపోయింది.
ఇప్పుడు ఖాళీ చేయమన్నా చేయరు వాళ్ళు. దేవుడు ఏం చేశాడు? ఆయన ఎందు, అందుకని ఆయన నమ్మకం ఉంచే వారికి ఏ మేలు కొదువై, ఆయన ఎందు నమ్మకం ఉంచాలి.
కొదవ ఉండదు.
ఒంటరితనం అనేది దేవునికి నీ మీద నమ్మకం, దేవుని మీద నీకు నమ్మకం కలుగజే. ఒంటరితనంలో నువ్వు ఉన్నప్పుడే నీ ఆత్మీయ జీవితాన్ని చూసి దేవుడు నిన్ను కూడా నమ్ముతాడు. అలాగే దేవుని మీద నమ్మకం అనేది ఏర్పాటు కలుగుతుంది. అందుకని ఆ కెరీత్ అని చెప్పాడు కదన్న, ఆ కెరీతు వాగు దగ్గర అయిపోయిన తర్వాత సారేపతుకి వెళ్ళమన్నప్పుడు అమ్మ ఆ అప్పం మొదట నాకు ఇమ్మనంగానే ఆమె ఏం చేసింది?
ఇచ్చింది.
ఇచ్చేసింది. అంటే ఏముంది ఆమెకి?
నమ్మకం
విశ్వాసం,
నమ్మకం.
ఉంది.
ఆమె నమ్మకాన్ని బట్టే ఆమె ఏం చూసింది? నువ్వు నమ్మిన ఎడలా
దేవుని మహిమను.
దేవుని మేము చూస్తావు.
ఐదవది, ఒంటరితనం అనేది మనకు ఒక నమ్మకాన్ని కలగజేస్తుంది.
కలగజేస్తుంది.
దేవుడు నీ కొరకు ఏదైనా చేయగలడు, ఎవరినైనా తీసుకొని రాగలడు.
రాగలరు.
నమ్మకం. ఒక ఆవిడ అదే రాయరాజపేటలో ఎన్నో ఇబ్బందులు, పిల్లలు వదిలేశారు, డబ్బులు తీసుకొని పాపం చాలా ఇబ్బంది పెడుతున్నారు చుట్టుపక్కల వాళ్ళు, పెన్షన్ రావట్లా, ఇంట్లోనే ఉంటుంది, బయటికి వెళ్ళే అవకాశం లేదా ఆమెకి, చాలా అనారోగ్యంతో. ఏమ్మా ఏంటంటే, అయ్యా ఆ ఆఫీసర్లే నా దగ్గరికి వస్తారులే అయ్యా, అధికారులే. అమ్మ అధికారుల దగ్గరికి వెళ్తేనే వాళ్ళకి చెప్పే టైం ఉండదు, వినరు, కానీ అధికారులే వస్తారా ఆశ్చర్యపోయేవాళ్ళు. దేవుడు ఒకరోజు ఆ ఇంటికి ఎవరిని తీసుకొచ్చాడో తెలుసా? ఎవరిని తీసుకొచ్చాడంటే ప్రధానమంత్రి కంటే గొప్ప ఆవిడ. ఎవరావిడ?
ఇందిరాగాంధీ.
సోనియా గాంధీ. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి మీటింగ్ జరిగింది లోటస్ ల్యాండ్లో. ఆమెనిందంట ఇక్కడ ఆ ప్రచారంలో భాగంగా, ఇక్కడ స్లమ్ ఏరియా ఏది, పేద ఏరియా, నేను ఒకసారి విజిట్ చేయాలి అనిందంట. వాళ్ళు ఇటాలియన్స్ కాబట్టి పేదవాళ్ళంటే ఎంతో ప్రేమ ఉంటుంది. సరే వెళ్తా వెళ్తా ఉంటే రాయరాజపేటలో ఒక ఇల్లంతా ఇదిగా ఉందంట, క్వార్టర్ చిన్న చిన్నవి ఉంటాయి గదులు. ఎవరు ఇక్కడ లోపలికి వెళ్ళేసరికి ఎవరున్నారు? ఉన్నారు. అమ్మా ఎవరమ్మా నువ్వు, ఎవరమ్మా? అమ్మా ట్రాన్స్లేటర్ ఉన్నారు పక్కన. అమ్మా అమ్మగారు వచ్చారు, మీకు ఏ కష్టమో చెప్పండి, ఏ బాధ, ఇవన్నీ చెప్పింది. అమ్మా నీకు చెప్పాను కానీ ఎవరు చేయగలరమ్మా, నువ్వు మాత్రం ఏం చేయగలవు, అసలు నువ్వు ఎవరమ్మా? అమ్మా ఆ ట్రాన్స్లేటర్ అన్నారు, నీతో మాట్లాడేది ఎవరో తెలుసా ఏమో, ఎవరు? నువ్వు ఇందిరాగాంధీ గురించి విన్నావా? ఎందుకు వెళ్ళలేదయ్యా? విన్నానయ్యా. ఆమె కోడల గురించి విన్నావా? నాకు చాలా ఇష్టమయ్యా. ఆమె ఏమనమ్మా ఏమా? ఒక్కసారి మంచం మీద నుంచి లేచి చేతులు పట్టుకొని వెంటనే పక్కనే సీఎం గారికి చెప్పిందంట, ఈమెకేమేం కావాలన్నీ ఏర్పాట్లు.
చేయండి.
సాయంత్రానికల్లా ఏం చేసింది, అన్నీ మారిపోయాయి, పరిస్థితులు మారిపోయాయి.
అన్నీ
ఆ పిల్లల్ని పిలిపించింది, ఏరా మీ అమ్మను చూడకపోతే మీ అందరికి ఎక్కడ కాదు ఉండేదేడా.
సెంట్రల్ జైలు
పిల్లరా, ఆయన యందు నమ్మకం ఉంచుకున్నప్పుడు ఆయన ఏదైనా మన కొరకు.
చేస్తారు.
ఇదెన్నవది అయిపోయింది.
ఐదు
ఆ రోజు మనం చూస్తే ఇప్పుడు 8వ వచనం, 8వ వచనం, యెహోవా నెమ్మదితో నేను.
యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును.
ఎంత బాగుంది. 7వ వచనం కూడా చదవండి.
వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన వాటి సంతోషము కంటే అధికమైన సంతోషము.
సంతోషము కంటే అధికమైన సంతోషం. ఆరవది సంతోషం. ఒంటరితనంలో దేవుడు మనకి ఏమిస్తాడు?
సంతోషం,
మనం అందరం ఉన్నప్పుడు వాళ్ళని బట్టి లోక విషయాలు సంతోషిస్తాం, కానీ ఒంటరితనంలో దేవుని కార్యాలను బట్టి ఏం చేస్తాం? సంతోషిస్తాం. దేవుని మేలులను బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి, ఉపకారాలను బట్టి.
సంతోషం,
ఆరవది ఒంటరితనం అనేది ఒక వ్యక్తి జీవితంలో ఏం కలుగజేస్తుంది? సంతోషం. ఏడవది ఇప్పుడు మనం చదివిన అస్సలు వాక్యమే, యెహోవా
నెమ్మది.
నెమ్మది.
నెమ్మదితో పండుకొని.
పండుకొందును.
పండుకోవడం అనగా నిద్ర వచ్చేస్తుంది అన్నకి. కానా ఏడవది ఏంటంట? నెమ్మదిస్తాడు.
నెమ్మదితో పండుకో.
చాలాసార్లు అనుకుంటాం ఒంటరిగా ఉంటే కలవరం అని, కానీ ఒంటరితనమే కొన్నిసార్లు నెమ్మది కలుగజేస్తుంది.
నెమ్మది
అందుకనే హాస్పిటల్లో పేషెంట్లని ఒంటరిగా ఉంచుతారా, 10 మందితో ఉంచుతారా?
ఒంటరిగా ఉంచుతారు.
ఎందుకని? అక్కడ వాళ్ళు ఏం పొందాలి? ప్రశాంతత, నెమ్మది పొందాలి.
లేకపోతే ఎవరు
అందుకనే ఒకరినే పంపిస్తారు, ఇద్దరు ముగ్గురిని. ఒక ఇద్దరు ముగ్గురు వస్తే వీళ్ళకున్న నెమ్మది కూడా ఏమవుద్ది?
ఎవరు బుర్రలు తినేస్తారు.
పోద్ది. ఏడవది ఏమి ఇస్తాడంట? నెమ్మది.
నెమ్మది
అంతేకాదు, ఈ ఏడింటితో పాటు నువ్వు నన్ను సురక్షితముగా, దేవుని యొక్క సురక్షితములో ఉన్న 7 విషయాలు మనం చూసాము.
నివసింపజేస్తారు. సేఫ్టీ.
ఏడవదే నెమ్మది. కాబట్టి అమ్మ కూడా దేవుడు ఆ ఒంటరితనంలో అమ్మకు అలాంటి నెమ్మది ఇచ్చి, అమ్మని చూపించండి, అమ్మకి అలాంటి నెమ్మది ఇచ్చి, అమ్మ ఏం పేరు అన్నారు? ఎంత మంచి పేరు చూడండి, అంటే మా విజయవాడ పేరే పెట్టుకున్నారు కృష్ణవేణి అంటే మా కృష్ణా నది.
కృష్ణమ్మ.
దేవుడు మరి అమ్మకి అన్నిలోంచి రక్షించుకున్నాడు. మరి ఎంతో చక్కగా ప్రభు మీద ఆధారపడి ఇందాక చెప్పిందయ్యా, నేను ఏం చదువుకోవాలా, కానీ ఇది నాన్న ఎలాంటి దేవుని కృప అంటే, ఇందాక మరి అమ్మని చూస్తే అమ్మ మా అమ్మ జయలక్ష్మి అమ్మ గుర్తొస్తుంది. ఎంత సంతోషం. దేవుడు మరి అలాగ అమ్మకు తోడుగా ఉండి మరి యెహోవా యందు భయభక్తి గల వారికి ఏం మేలు. కాబట్టి ఈరోజు వాక్యం అదే, యెహోవా నెమ్మదితో పండుకొందును, నీవే నన్ను సురక్షితంగా నివసింప. అలాంటి దేవుని కృప అమ్మగారికి దేవుడు అనుగ్రహించునుగాక. నేను ప్రార్థన చేస్తాను, అన్న ఆశీర్వాదిస్తారు. ప్రార్థన చేసుకున్నాను.
శ్రీనివాసరెడ్డి మన పేపర్ల వాళ్ళు గోవిందరాజు, కొండలరెడ్డి, మనోహర్, శ్రీకాంత్ సేవ, శ్రీనివాసరెడ్డి, గుంటూరు, శ్రీనివాసరెడ్డి, మోహన్ రెడ్డి, శశిధర్ రెడ్డి, విద్యారెడ్డి, సావిత్రమ్మ, శ్యామల, ఈశ్వర్, కొండలరెడ్డి, వర్షిత, మనోహర్ అంటే ఈ పిల్లలు పెంచుకున్న పిల్లలు మనోహర్, కవిత, పూజ, వీళ్ళందరూ దేవుడు దీవించాలని మా ప్రార్థన.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, కీర్తన 4:8, యెహోవా నెమ్మదితో పండుకొనుము, నేను ఒంటరిగా ఉన్నను, నీవే నన్ను సురక్షితముగా నివసింపచేసెదవు. దావీదు యొక్క ఒంటరి అనుభవంలో ఎన్ని ఆశీర్వాదాలు పొందాడో. కొన్నిసార్లు ఒంటరితనంలోనే ప్రభా మీరు మాతో మాట్లాడతారు, మీరు మాకు దగ్గరవుతారు, మీరు మాకు అన్నీ ఇస్తారు. మనుషులందరూ మాతో ఉంటే అది గొప్ప విషయం కాదు ప్రభా.
వారు దూరంగా ఉన్నా ప్రభా ఆ ఒంటరితనంలో మరి మాకు తోడుగా ఉంటారు ప్రభువా. అందరూ మాతో ఉన్నప్పుడు కన్నా మాతో లేనప్పుడు కూడా ప్రభువా మీరు మాకు అన్నీ ఇవ్వగలరు, సహాయం చేయగలరు ప్రభా. అమ్మ విషయంలో కూడా ఇంతవరకు ఎంతో సహాయం చేస్తూ వచ్చారు. ఈ గృహాన్ని దర్శించడానికి మీ దాసుడు ఎంఆర్కే గారితో కలిసి మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం. హైదరాబాద్ ఈ మహానగరంలో ఈ ప్రాంతంలో ప్రభువా తల్లి గారిని దర్శించాం. గత దినాల్లో ఫోన్లో మాట్లాడి ఇంటి కొరకై ప్రార్థించి ప్రతిష్ఠించాం. ఈరోజైతే మరి ముఖాముఖిగా కలుసుకోవటానికి సమయం ఇచ్చారు. అలాగే ప్రభా ఈ సమయంలో అమ్మగారికి ఇంకా మంచి ఆరోగ్యం మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం పవర్ బిల్ విషయంలో. అలాగే ప్రభా బిల్డర్ శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా మీరు దర్శించండి. వాటర్ బిల్లు, విండోస్, జనరేటర్ విషయాల్లో సహాయపడమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. కనికరించండి తండ్రి, సహాయపడండి ప్రభువా. అట్లాగే మా తండ్రి సెకండ్ ఫ్లోర్ కూడా అది సేల్ అవ్వాలి, మీరే సహాయపడండి, కృప చూపండి ప్రభువా. శ్రీనివాస్ రెడ్డి గారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభు. అట్లాగే మోహన్ రెడ్డి గారి కొరకు ప్రార్థిస్తున్నాం. శస్త్ర రెడ్డి గారు, డాలీ, అట్లాగే ప్రభా మరి తండ్రి మరి సావిత్రమ్మ గారి కొరకు ప్రార్థిస్తున్నాను. తిరుమల రెడ్డి గారు, శ్యామల ఈశ్వర్ కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభువా. అలాగే జానమ్మ రామిరెడ్డి గారి కొరకు, కొండరెడ్డి గారు, వర్షిత, అలాగే ప్రభా నరహరి, కవిత, పూజ, అనీష్ వీరందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ముఖ్యంగా వీరిలో రక్షణ లేని వారందరూ రక్షింపబడాలి, మారుమనసు పొందాలి, ప్రభు దగ్గరికి రావాలి. ఆత్మీయంగా వారు కూడా ఈ ఆనందం, ఈ సంతోషం పొందినట్లుగా సహాయం చేయమని అమ్మగారిని కలుసుకొని ప్రభా ఈ దినాన ఆమె మాకు ఇచ్చిన ఆతిథ్యము, చూపిన ప్రేమ, మరి మాకు పొందిన ఆదరణ కొరకై మీకే స్తోత్రాలు చెల్లిసి ఇంకా మంచి ఆరోగ్యం, క్షేమం ఇచ్చి ప్రభా మీ కృపతో దీవించమని కృతజ్ఞతాస్తుతులు, వందనాలు మీకు చెల్లించుకుంటూ మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుడి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుడి యొక్క అన్యోన్య సహవాసము, ఆదరణ, అనుగ్రహము, ముఖ్యంగా మీ దాసురాలకి, అంతేకాకుండా పరిస్థితులను కూడా తారుమారు చేయడానికి తోడయుండి కాపాడి భద్రపరచును గాక.
ఆమేన్. మాకు తోడుగా నీవుంటివి జీవిత యాత్రలో, మాకు తోడుగా నీవుంటివి జీవిత యాత్రలో, మమ్ము విడువని మా దేవా, నిండు మనసుతో వెంబడించెదం. మమ్ము విడువని మా దేవా, నిండు మనసుతో వెంబడించెదం. మాకు తోడుగా నీవుంటివి జీవిత యాత్రలో, మాకు తోడుగా నీవుంటివి జీవితయాత్రలో.
అమ్మా, ప్రైజ్ లార్డ్.
ఒక ప్రైజ్ లార్డ్.
గారు, చాలా సంతోషం అమ్మా.
నాకు కూడా చాలా సంతోషం.
అయ్యయ్యో.
వచ్చినందుకు.
వచ్చిన సంతోషం కాదా? 102వ ఇల్లు పోతే అప్పుడు మాకు సంతోషం.